ఓయమ్మో, నేనైతే ఏకంగా బకెట్ నీళ్ళు వస్తున్నానండి ఆ ఫ్రిడ్జ్లోని. మనం కుండీ తగ్గట్టు ఫుడ్ అయితే పెట్టాలండి. నేనేమో ఇచ్చింది పెద్ద కుండీ, మైనస్ అదొక మైనస్. తర్వాత రోజు నీళ్ళు పోసేస్తాం మరో మైనస్. ఎందుకని అర్థమయ్యింది ఏంటంటే పెద్ద కుండీకి పెద్దగా ఇవ్వాలి, అప్పుడు ఎక్కువగా కాస్తాయి అని అర్థమయ్యింది. అయితే తర్వాత ఈ చెక్క ఎలా వాడాలమ్మా అని అడుగుతున్నారండి. ఈ వీడియోలో చెక్క ఎలా వాడాలో చూపిస్తా.
అయితే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి చూపిస్తానండి. మొన్న నేను బోన్మీల్ చూపించా, వర్మీ కంపోస్టు అన్నీ కలిపింది ఎలాగెయ్యాలో ఈ డ్రాగన్ ఫ్రూట్ మొక్క చేసినప్పుడు చూపించా. ఆ డ్రాగన్ ఫ్రూట్ కూడా ఎంత వేసానో చూపించాను మీకు. అలానే ఇప్పుడు మనం కొంచెం వర్మీ కంపోస్టు కొంచెం చెక్క అయితే పట్టుకొచ్చానండి. నేను చెక్క చెక్క అంటున్నానంటే ఏమీ కాదండి, బయోమిక్స్ అండి. ఈ బయోమిక్స్ అని కొట్టండి, ఏమేమి ఉంటాయో మీకు అందులో వస్తుంది. మరి నేను ఏదో సులువుగా ఉందని చెక్క అనేస్తున్నాను. అన్ని రకాల చెక్క అండి, నూనె తీసేసిన చెక్క. దీన్ని ఎలా నేరుగా వేయచ్చో, వర్షాకాలం ఇది చాలా మంచిదండి. ఈ రోజు వర్షాలు వచ్చేసినా కూడా అది వేయటం వలన మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మరెందుకు ఆలస్యం, మనం డ్రాగన్ పువ్వు అంటున్నాను కానండి, పువ్వు కాదండి మొగ్గలో వచ్చేది చూసేద్దాం. అలానే మన కలవ పువ్వులండి, వీటికి ఎలా ఇవ్వాలన్నదే మీకు మరో వీడియోలో చెప్తాను. నేను మనీ దీనికి ఏమేమి ఇస్తానో కూడా చూపిస్తాను. ఇలా ఉందండి, చూసారా ఎంత చక్కగా ఆకులు ఎంత బాగా వచ్చాయో. ఇవన్నీ కూడా రీపాట్ చేశాక మనం బూస్టర్ ఇచ్చాం కదండి, ఇలా రిజల్ట్ అయితే వచ్చిందండి. పువ్వు పూసాక మీకు ఒక వీడియో చేస్తా పూర్తిగా ఇంకేమేమి ఇవ్వాలో. ఇదిగోనండి డ్రాగన్ ఫ్రూట్ అయితే ఈ ఫ్రిడ్జ్లో ఉంది. అలానే వర్మీ కంపోస్టు తయారు చేసి డబ్బా ఎలాగుంది ఫోటో పెట్టండి అని అడుగుతుందండి ఒక చెల్లి. ఇదిగోనమ్మా ఇలా ఉంది. ఇలా నేను కంపోస్ట్ వేసి తుక్కంతా వేసి పక్కన పెట్టాను. వచ్చిన నీళ్ళు ఇలా కలెక్ట్ చేసుకుంటాను. కింద కన్నాలు ఉన్నాయి, పైనుంచి తుక్కు వేస్తూ ఉంటా. మీకు డౌట్ క్లీన్ అయ్యిందా? అలానే మన డ్రాగన్ ఫ్రూట్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టానండి. చూసారా, దీంట్లో ఒక కాకరపాదు కూడా వచ్చింది. దీన్ని ఒక పక్క నుంచి లాగేశాను. అయితే ఇదివరకు దొండపాదు ఉండేదండి. ఆ దొండపాదు గురించే మీకు కాయ లేదు అన్నారని పాదులైతే పీకేశానండి. అయితే ఇప్పుడు ఇది కాకరైతే దానికి అదే వచ్చింది, ఉంచేసాను. ఈ పక్కకైతే లాగాను. మీకు ఈ డ్రాగన్ ఫ్రూట్ ఇంత హెల్దీగా ఉంది కదండి, కాయలు బోలెడు కాయొచ్చు. గత సంవత్సరం కూడా కాయాలి. నేను ఏంటో మరి ఎంత అరుసద్ద అయిపోయిందా ఏంటో తెలియదండి. ఇప్పుడైతే ఎన్ని కాయలు వచ్చేసాయో చూడండి. ఇదిగోనండి, కనిపిస్తుందా మీకు? మరి ఆకాశంలో ఉంది నాకైతే. ఇదండి, ఇక్కడ ఒకటి ఉందండి, కనిపిస్తుందా మీకు? ఇది మనకి ఒక 3 రోజులు మొగ్గండి. మరి ఎన్ని రోజులకి రెడీ అవుతుంది అన్నదే మీరే చెప్పండి. ఇదిగోనండి, ఈ కొమ్మనే 2 ఉన్నాయి, చూసారా? కనిపించిందా? ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ చూడండి.
ఇలా ఇక్కడ రెండు ఉన్నాయి. ఈ కొమ్మలు ఎన్ని ఉన్నాయో చూడండి మీరే, కనిపిస్తున్నాయో లేదో మరి. అదిగోనండి, అలా మనకే ఇలా ఒక 12 వరకు మొగ్గలైతే వచ్చాయండి. మరి ఇవి ఎన్ని కాయలు వస్తాయో, ఎన్ని కాయలుగా మారతాయో నాకైతే తెలియదు. కానీ ఈ ఆనందం మీలో పంచుకోవాలని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు దీనికి నేను ఇచ్చేది కూడా చూపిస్తానండి. ఎప్పుడు నీళ్లు వేస్తూ ఉంటే కిందకి కారుతూ ఉండేదండి. అలాంటిది నీళ్లు కిందకి కారకుండా ఆ గిన్నె ఎప్పుడు ఆరేది కాదండి. ఎప్పుడు ఉదయం సాయంకాలం నీళ్లు పోసేయటమే. చూడండి ఎలా కింద నీళ్లు కారకుండా పొడిగా ఉందో. అలానే దీనికి కూడానండి మనం చాలా లిమిట్గా అయితే నీళ్లు వేసుకోవాలని అర్థమయ్యింది. మనం ఇప్పుడు నేను దీనికి ఏమిస్తున్నానో చూపిస్తానండి. కానీ ఈ డ్రాగన్ ఫ్రూట్కి మాత్రం ఫుల్గా ఫుడ్ అయితే ఇవ్వాలండి. వారం వారం ఏదో ఒకటి ఇవ్వాలి. ఇక్కడ మనం ఫ్రిడ్జ్ తీసుకున్నాం కాబట్టి కనీసం ఏది ఇచ్చినా ఒక అర కేజీకి పైనే ఇవ్వాలండి, తక్కువైతే ఇవ్వకూడదు. ఒక అర కేజీ ఉండేటట్టు చూసుకోవాలి. మనం ఒక బూస్ట్ గుళ్ళు ఇచ్చామనుకుందామండి, కనీసం ఒక పావు కేజీ అన్నా ఉండాలండి. తర్వాత ఒక పావు కేజీ వర్మీ కంపోస్ట్ కలిపి ఇచ్చుకుంటే మంచిది. అలానే మన దగ్గర చాలామంది పొగాకు కాడలు అయితే పట్టుకెళ్తున్నారండి. మన ఎరువులు కంటే మనకి అంటే మనం కొనుక్కుంటామండి ఎరువులు, అవన్నీ వాడేస్తే 4 రోజుల్లోనే అయిపోతాయి. మీరు అలా కాకుండా చాలామంది మన దగ్గర పొగాకు కాడలు పట్టుకెళ్తున్నారు కదండి, ఈ పొగాకు కాడలను వాడుకోండి. ఇది మనం కేజీ ఎరువులకి ఇది మనకి చాలా సమాధానం అయితే చెప్తుందండి. మనం ఒక గుప్పుడు వేసుకుంటే ఇలా దోసుడు వేసుకున్నాం అనుకోండి, కేజీ ఎరువులకు సమాధానం చెప్తుందండి. ఇది ఒక పావు కేజీ, అదొక కేజీతో సమానం. నేనైతేనండి పొగాకు కాడలనే నానబెట్టానండి. ఎన్నో కాదండి, మీకు ఇగో చూపిస్తాను. ఈ 20 లీటర్ల నీళ్ళకండి మనం ఇగ చేత్తో వచ్చినన్ని, ఇది నాని ఇంకా పెద్దవి అయినాయండి. ఇది మన తోటకే సకానికి వస్తుందండి. మనం ఇంకొక గుప్పుడు వేసుకున్నామంటే మనకి తోటంతా కూడా వచ్చేస్తుంది. ఎంత మంచి రిజల్ట్ ఉంటుందోనండి. అలానే అరటిపండు తొక్కలో చూసారా మొత్తం మటాస్. ఈ రెండునండి అరటిపండు తొక్కలో ఎన్నుంటాయో దానికి 2 రెట్లు ఈ పొగాకు కాడల్లో ఉంటుందండి. మనకే పసుపు రంగు వచ్చేస్తుంది చూసారా చెట్టు. ఆ చెట్టుకు కూడా ఈ పొగాకు కాడలో ఒక 4 తీసి మొక్క మొదలను కప్పెడితే అది ఎల్లో కలర్ మారిపోయి గ్రీన్గా చాలా ముదర రంగు అయితే వచ్చేస్తుంది. మనం ఈ నీళ్ళైతే ఇలా ఇచ్చేస్తున్నానండి. మనీ మనం తీసేసి ఇవి మనీ నానబెట్టుకుందాము, మరోసారి వేసుకోవచ్చు. ఇలా మనం ఏది పువ్వులు పుయ్యట్లేదో, ఏది మొండిగా ఉందో చెట్టు, ఆ చెట్టుకి పొగాకు కాళ్ళు అయితే వేసుకుంటానండి.
వేసుకుని నేను బోన్ మీల్ ఆల్రెడీ వేసేసానండి. ఒక ఎన్నో కాదండి, ఇన్ని వేసాను. ఒక పావు కేజీ ఉంటాయి బోన్ మీలు వేసాను. వేసండి, నీళ్ళైతే పోయలేదు. ఇంకా వర్షం కానీ వస్తే ఓకే అనుకున్నాను, వర్షం రాలేదండి. ఇప్పుడు ఈ నీళ్ళు ఇద్దాం. ఇప్పుడు మనకు అది కరిగి మొక్కకే అందుతుంది. నేనండి ఇంక వర్షం వస్తుంది కదా, మనం ఇంకేం చేయాలంటే అండి, వర్షపు నీళ్ళనే మనం వేసే నీళ్ళ ఆపేసుకోవాలి. వర్షం వచ్చినప్పుడే ఎరువులు వేసుకోవాలి, అంతేనండి. ఇలా మనం వర్షం వస్తున్నప్పుడు మనం ఏం చేయలేం కదండి. మనం ఎప్పుడు వేద్దాం అనుకుంటున్నామో అప్పుడే ఎరువులు వేసేటప్పుడు వర్షం వచ్చినప్పుడు వేసామనుకోండి, మనకి ఇబ్బంది లేదు, కరిగిపోతుంది. ఈ నీళ్ళు అయితే మాత్రం 1 లీటర్ నీళ్ళు ఇస్తానండి, ఎక్కువైతే ఇవ్వనండి. కిందకి వచ్చేటట్టు మాత్రం మొక్కకి నీళ్ళు అయితే ఇవ్వనండి. 1 లీటరు, లీటర్న్నర నీళ్ళు అయితే దానికి ఇద్దామండి. దానికైతే ఒక అర లీటర్ ఇద్దాం. ఇలా ఇచ్చి పొదుపుగా చేసి మనం వాటికి కాయలు కూడానండి వచ్చే వరకు కూడా కొంచెం కేర్ అయితే తీసుకోవాలి. ఇది గుర్తుందా మీకు? అరటి పువ్వులండి, వీడియో చేశానండి నేను. ఈ అరటి పువ్వులు చక్కగా ఎంత బాగా అయిపోయిందో చూడండి. దీని నుంచి కూడా మనం పువ్వులు పూయటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ నీళ్లు మన పురుగులకి పనికొస్తాయండి, ఇందులో కూడా వేసుకోవచ్చు. ఇలా మనం ఇన్ని రకాల ఇచ్చాక ఇంకా అవి మన మొక్కలు హ్యాపీగా తీసుకుంటాయండి. ఇవి పాదులకి చాలా బాగా పనికొస్తుంది. ప్రతి పాదుకి పూత సమయంలో ఇవి ఇస్తే మంచిగా పువ్వులు పూస్తాయి. అయితే చిన్న మొక్కలు అప్పుడు ఇచ్చామనుకోండి, తొందరగా పువ్వు అయితే పూసేస్తుంది. అందుకని కొంచెం ఎదిగాక ఇస్తే మంచిది. మనం ఇదిగో చూసారా, ఇది లీటర్న్నరండి, 2 లీటర్లకి తక్కువ ఉంటుంది. ఈ నీళ్ళు మాత్రమే ఇస్తా బంగారు తల్లికి. ఇక్కడ కాకరపాదు ఉంది కదండి, కొన్ని ఇద్దాము ఇలా, అంతేనండి. ఆ పక్క నుంచి పోద్దాము. ఇంక ఎక్కువైతే ఇవ్వనండి, ఎక్కువ ఇస్తే మనీ ఇబ్బంది పడుతుంది. చూసారా ఇలాగుందండి. అలానే చిక్కుడు పాదులు కూడా ఇలా ఉన్నాయి, మనం వీటికి కూడా ఇద్దాము. అలానే అమ్మ ఇప్పుడు చిక్కుడు పాదులు పెట్టొచ్చా అని అడుగుతున్నారండి. ఇప్పుడు చిక్కుడు పాదులు ఇవి హైబ్రిడ్ పాదులండి. పూత వచ్చింది చూసారా, పూత కూడా పూసుంది, అంటే ఎండకి రాలిపోనియి. ఇదిగోనండి పూత. అయితే ఈ హైబ్రిడ్ పాదులను అయితే ఇప్పుడు పెట్టండి. శీతాకాలం పూసే చిక్కుడు పాదులను అయితేనండి ఆషాఢంలో పెడితే మంచిదండి, లేదా మనం జూన్ నెలాఖరు ఆ టైం ఆ సమయంలో పెడితే మంచిది. ఇప్పుడు పెట్టిన అది రొట్ట వేసేస్తుందే తప్ప పుయ్యదండి, శీతగాలి తిరిగితేనే కానీ పుయ్యదు. అందుకని మనం ఇలా హైబ్రిడ్ పాదులు అయితే ఇప్పుడు పెట్టుకోవచ్చు. చిక్కుడు తప్ప కనమ అన్ని పాదులు ఇప్పుడు పెట్టుకోండి. మనకి బీర, సొర ఇలాంటివి కూడా మనకి ఇప్పుడు కాస్తాయి. ఇదిగోనండి మన తోటలో ఆల్రెడీ కాయలు కూడా కాచేస్తున్నాయి. కానీ ఇక్కడ మాత్రం ఆనప పాదులు అయితే ఇలానే ఉంది. మన వ్యవసాయంలో మాత్రం ఆనప పాదులు చాలా బాగా కాస్తున్నాయండి. అక్కడ పెట్టిన పాదులు ఇక్కడ నేను 2 పాదులను అయితే పెట్టా.
డ్రాగన్ ఫ్రూట్ మొక్క అండి ఇక్కడ కూడా ఉంది బ్లాక్ గిన్నెలోని. ఇది కూడా బాగానే ఉందండి. ఇది కూడా కాయటానికి రెడీగానే ఉంది, కానీ అయితే దీనికి మొగ్గలు రాలేదు. దీనికి కూడా బోన్ మీల్ అయితే ఇచ్చాను. దీనికి ఒక అర లీటర్ నీళ్ళు అయితే వేద్దామండి, ఎక్కువైతే వద్దు. ఇంకా నీళ్ళు ఒక వారం 10 రోజుల దాకా నీళ్ళు అయితే వేయను, వర్షపు నీళ్ళే దీనికి. చూసారా, ఇది కూడా మనకే మొగ్గలు అయితే రాలేదు. చూద్దామండి. ఇది వెనకాల వేసిన మొక్కే. ఇలా ఎల్లో అయిపోయిన మొక్కకండి పొగాకు నీళ్లు బాగా పనికొస్తాయి. అలానే పొగాకు కాడలే కప్పెట్టాలండి దీనికి. అలానే మన మలాయి యాపిల్ మొక్క అండి, చిగురైతే వచ్చింది. దీనికి కూడా కొన్ని నీళ్ళు అయితే వేస్తున్నాను. వర్షం కురిసి మనకి 2 రోజుల నుంచి వాన అయితే లేదండి. చూసారా, చిగుర్లు అయితే ఇలాగ వచ్చాయి. 2 రోజుల నుంచి వాన అయితే లేదండి. ఇలాంటి సమయంలో ఏదో ఒక పోషకాలు అయితే మన మొక్కలకి ఇవ్వాలి. వర్షం కురిసి వెలిసిపోయాక ఒక 2 రోజులు ఉన్నాక ఇలా పోషకాలు ఇస్తే అండి మొక్కలు మనీ కోలుకుంటాయి. వర్షపు నీళ్ళు మనకి మొక్కలకే మంచి చేస్తుంది, కానీ మన మట్టిలో ఎక్కువ శాతం మనకి అందులో ఉన్న సారం అంతా దిగిపోతుంది. అందుకే మనం వర్షం పోయిన తర్వాత ఏదో ఒక లిక్విడ్ రూపంగా ఇవ్వాలి. ఇదిగోనండి మన ఇంట్లో మిగిలిన అన్నపూర్ణ మొక్క. చూసారా, ఇంత ఇది మని నేను వేనాన్ని తెచ్చాను. నిజంగా మన దగ్గర అన్నపూర్ణ మొక్క ఎంతో బాగా వచ్చి ఎవరన్నా అడిగితే చాలు అనుకునేదాన్నండి నేను. అలాంటిది మొక్క అయితే మనకి చూస్తుండగానే మనకి చనిపోవటం జరిగిందండి అది. అయితే ఈ చెక్క ఉంది కదండి, వర్షాకాలం మనం నేరుగా ఇచ్చేసుకోవచ్చండి. ఇది ఒక చిన్న కుండీ కాబట్టి ఒక స్పూన్ అయితే ఇస్తున్నాను. ఇలా మట్టిని తిరగేసుకునండి మనం ఇలా ఇలా పై పైనే ఇచ్చేద్దాము. ఇదొకటండి బూస్టర్ కూడా ఎలాగ ఇచ్చుకోవచ్చు. మీకు బూస్టర్ చూపించాను కాబట్టి చెక్క అయితే చూపిస్తున్నాను. ఇలా పై పైన ఇచ్చేసుకోవచ్చు. ఒక స్పూన్ సరిపోద్దండి. ఇది ఇలానే ఉంటుంది. మనం నీళ్లు వేసినప్పుడల్లా కొంచెం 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 మొక్కకైతే అందుతుంది. చూసారా, ఇలా పెద్ద కుండీలో మాత్రమండి ఒక 2 స్పూన్లు అయితే ఇవ్వచ్చండి. ఇలా అది కూడా ఇంతే, ఇలా వేసేసుకుని మట్టిని తిరగేసుకుని వేసుకుంటే మంచిగా సెట్ అవుతుంది. ఇలా ఎరువులు ఇచ్చేటప్పుడు మాత్రం నీళ్ళైతే ఎక్కువ ఇచ్చుకోకండి, కిందకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇలా ఇస్తే మట్టిలో పైనే ఉండి మన ఘనజీవామృతం వేస్తాం కదండి, అదే మాదిరిగా ఇది మనకే ఉపయోగపడుతుందండి. ఒక 10 లీటర్ల బకెట్ అయితే ఒక గుప్పుడైతే వేసుకోవచ్చండి. చిన్న కుండీకి మాత్రం ఒక స్పూన్ మాత్రమే వేసుకోండి. ఇలా మనం ప్రతి దాన్ని ఒక లెక్కగా వేసుకుంటే మనం మొక్కలు బాగుంటాయండి. లేదంటే ఎక్కువైనా మొక్కలు ఇబ్బంది పడతాయి.
అయితే మన డ్రాగన్ ఫ్రూట్ ఉంది కదండి, ఇది ఒక దోసుడైతే ఉంటుంది. దానికి జత మనం మరొక ఇది కలిపి డ్రాగన్ ఫ్రూట్కి అయితే వేసేద్దామండి. వేస్తేనే మంచిగా పెరుగుతాయి అవి. ఈ ఎండ వర్షానికండి మనకి ఇదిగోనండి, ఇది ఒక అర కేజీ ఉంటుందండి వర్మీ కంపోస్టు. ఇది బయోమిక్స్ కలిపేసండి మనం ఆ డ్రాగన్ ఫ్రూట్కి అయితే వేసేస్తానండి. బోన్ మీల్ వేసానండి. అయినా సరే బంగారు తల్లులు అన్ని కాయలు బాగా పెరగాలి అంటే మనం ఏదో ఒకటి ఇవ్వాలి కదా, ఇదైతే ఇచ్చేద్దామండి. అలానే మన డ్రాగన్ ఫ్రూట్కి మాత్రం అండి పచ్చి కిచెన్ వేస్ట్ వేయొద్దు, ఎందుకంటే ఆ మొక్క కుళ్ళిపోయే తత్వం ఉంటుందండి. అవి అవని కంపోస్టులు ఇచ్చినా మన పచ్చి కిచెన్ వేస్ట్ వేసినా మొక్క కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంది. దాని కాండం కుళ్ళిపోయిందంటే చెట్టే చనిపోతుందండి. అందుకని నేనైతే పచ్చి కిచెన్ వేస్ట్ వేయను. ఇలా వేసేసుకున్నామనుకోండి వర్షం వచ్చినప్పుడు దిగుతుందండి, ఇబ్బంది అయితే ఏమీ లేదు. మనం ఇలా వేసేద్దాము మొత్తం అంతా కూడా. ఆ పక్కకి వెళ్ళి వేస్తాను. అసలు నాకు ఎటు వెళ్ళి ఎరువులు వేస్తానికి కూడా కుదరట్లేదండి, అంత ఇరుకైపోయింది ఇక్కడ. అటు వెళ్ళి వేసేద్దాం. వర్షానికి స్లోగా అందటానికి దీనికి పొగాకు కాళ్ళు అయితే వేసేసానండి. పై పైన ఒక అర కేజీ కాళ్ళు ఉంటాయి, అవి వేయటం వలన మనకి వర్షం వచ్చినప్పుడల్లా దానికి కస అయితే దిగుతుంది. ఇదిగోనండి మన నిమ్మ చెట్టు. అబ్బో ఈ కాయ కూడా అయిపోయిందమ్మా, కాయలు అయితే ఉన్నాయి. నేనైతే భోజనం కంచంలో పెట్టుకుని పరిగెట్టుకొస్తా నిమ్మకాయ కోసం. ఎందుకంటారా, అప్పటికప్పుడు కోసుకుని, లేదంటే ఇంట్లో పాడైపోతూ ఉంటాయి. ఇదిగో
ఇది కొంచెం లేతగా ఉందని రెండు బాగా.
ఇవి బాగున్నాయి కదా అమ్మ. ఈ ఎండాకాలం వల్లనే, లేకపోతే ఇంకా చాలా పెద్దవి ఉంటాయి, ఇంతంత కాయలు వస్తాయి, పెద్ద పెద్ద కాయలు. ఈ వేసవి వల్ల తొందరగా ముగ్గిపోతున్నాయి. ఇదిగో అమ్మ కంద బాగుందా? ఇది ఎందులో ఉందనుకుంటున్నారు చూడండి మీరే. బ్లాక్ కవర్లో మన స్టోర్లో ఈ బ్లాక్ కవర్లు కూడా ఉన్నాయండి. మనం కంద కూడా పెంచుకోవచ్చు. ఇది ఒక కేజీ కంద ఉంటుందండి. అలా నాటాను, చాలా బాగా వచ్చింది. ఇంకొకటి కూడా ఉంది, విడుస్తూ విడుస్తూ ఉంది. చూసారా ఎంత బాగుందో అమ్మ. కంద ఏమేమి రకం కూర వండుకుంటారో? ఇగురు పులుసా? ఇగురు వండుకోవచ్చా? ఆహా, చూడండి మీరైతే ఎలా వండుతారో నాకు తెలియజేయండి. ఇగురు ఎక్కువ వండం, తీకంద ఎక్కువ ఇగురు వండం. బాగుంది కదా, భలే వచ్చింది.
బోగన్విల్లా కూడా అంతేనండి, రోజు నీళ్లు పోసేస్తే ఆకులు పెరుగుతాయి. దీనికి గ్యాప్ ఇచ్చి నీళ్లు వేస్తే చక్కగా పెరుగుతుంది, పువ్వులు బాగా వస్తాయి. నేను ఇలా కొనుక్కోవాలని ఎప్పటి నుంచో ఆశ అండి. ఎప్పుడు అడిగినా మనకే 1000 2000 చెప్తున్నారండి. ఈ చెట్టు అయితే ఇప్పుడు మనకే కనీసం 2500 3000 ఉంటుందండి. 5000 చెప్పినా మీరు ఆశ్చర్యపడవసరం లేదు. కానీ నేనైతే చాలా సింపుల్గా 2 మొక్కలు కొనుక్కుని కలిపి అయితే వేసేసానండి. మీకు ఇలాంటి కోరిక ఉన్నవారు 2-3 మొక్కల్ని కలిపి ఒక కుండీలో వేసేసుకోండి, అంతే. ఇలా కలిసిపోతుంది. అంట్లు కట్టుకోవాల్సిన పని లేదు, ఏమీ లేదండి. ఒక 3-2 మొక్కల్ని కలిపేసి వేసేసామనుకోండి, అవి కలిసిపోతాయి. చూసారు కదా బంగారు తల్లి ఎంత బాగుందో. ఇవి ముద్ద అయితేనండి రాలవండి, ఇవైతే రాలిపోతూ ఉంటుంది. కుదిరితే ముద్ద కొనుక్కోండి, చాలా బాగుంటుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో నా ఆనందానికి అవిదైతే లేదు. Thank you అక్క, చాలా సంతోషం. మీ సలహా తీసుకోకపోతే వీటిని ఈ సంవత్సరం కూడా నేను కాపు అయితే తీసుకోకపోదును. ఆలోచన ఉంది కానీ నేను అది నెరవేరలేకపోయాను. మీరు చెప్పగానే నేను అది చేయగలిగాను. ఇలా ఒకరికొకరు తెలియనివి మీరు కూడా కామెంట్లో ఏమన్నా ఉంటే తెలియజేయండి. ఎందుకంటే నేనేమీ పెద్ద వచ్చిందాన్ని అయితే కాదండి, నేను మీలాంటి దాన్నే. మీకు వచ్చిన సలహా నాకు తెలియజేయండి, 10 మందికి కూడా ఉపయోగపడుతుంది. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. లోకా సంస్థ సుఖినో భవంతు. అందరికీ happy garden. Bye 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 చిట్టుతల్లు.